పీక్ స్టేజ్కి తీసుకెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
అవును. ఆయనే తీసుకెళ్ళిపోయాడు ఇంకా. హ్మ్.
ఇంకా దానికి మించి అంటే డిజాస్ట్రస్ సిచ్యుయేషన్ తీసుకొస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
డిజాస్ట్రస్ అన్నమాట.
హ్మ్.
కాకపోతే విశేషం ఏంటంటే మొన్నటిదాకా దాంతో శ్రీలంక అయిపోతుందని రాసిన వాళ్ళు ఇప్పుడు సింగపూర్ అయిపోతుందని రాస్తున్నారు.
హ్మ్. అంటే అప్పుడు అప్పు అన్నారు. ఇప్పుడు సంపద అంటున్నారు. మారుతుంది కదా పదాలు.
అదే అనేది పదాలు అక్కడే నాటకం తప్పించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తాడు అనుకుందాం. వచ్చిన తర్వాత వెంటనే నోట్ల కట్టలు ఎవడు పారేయడు కదా ఇక్కడికి తెచ్చి.
అవును. హ్మ్.
ఏం రావాలి సంపద కావాలంటే ఆయన చెప్పినట్టే హైటెక్ సిటీ.
హ్మ్.
ఆయన పరిపాలించినంత కాలం అయితే లోటు బడ్జెట్లోనే ఉంది, రెవెన్యూ లోటులోనే ఉంది.
హ్మ్. అవును.
రోజు వేజ్ అండ్ మీన్స్ లోన్సే తీసుకున్నారు.
హ్మ్.
చివరికి తాత్కాలిక రుణాలు కూడా తీసుకున్నారు ఆయన 2004 దాకా.
హ్మ్. హ్మ్.
అంటే హైటెక్ సిటీ కట్టినప్పుడు ఆ టైంలోనే జరిగింది.
హ్మ్.
ఆయన ఉన్నప్పుడు ఎప్పుడు రూపాయి చేతిలో మిగలలేదే, అప్పుల్లోనే ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ ఏదైనా పథకం అమలు చేశారా 2004కు ముందు?
హ్మ్. హ్మ్.
ఒక్కటంటే ఒక్క పథకం కూడా అమలు కాలే.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన దీపం పథకం ఇచ్చింది అదేనని చెప్పారు తప్పించి ఒక్క కొత్త పథకం కూడా లేదు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇంకా పైగా బియ్యం అంతకుముందు 2 రూపాయల కిలో బియ్యం ఉంటే ఇది ఎన్టీ రామారావు టైంలో దాన్ని 5.5కి చేశారు ఆయన, 5.5కి పెంచారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. పెంచారు. అవును.
కాబట్టి ఇంకా
తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి.